అమరజీవి పొట్టి శ్రీరాములు స్మృతి వన ఏర్పాటుకు అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలం కేటాయింపు పై ప్రభుత్వం ఇచ్చిన స్ఫూర్తికి ఆర్యవైశ్యుల అంకిత భావానికి గౌరవంగా హర్షం వ్యక్తం చేస్తున్న ఆర్యవైశ్యులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఆంధ్ర రాష్ట్ర సాధకులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహ ఏర్పాటు కోసం ఆర్యవైశ్యుల లీడర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ అధ్యక్షుల నుండి రాకేష్ గారి కృషిని అభినందిస్తూ ఈరోజు తిరువూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం నందు గల అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఇంతటి గౌరవాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి విశేష కృషి చేసిన దుండి రాకేష్ గారికి ఆర్యవైశ్యులందరూ ధన్యవాదాలు తెలుపుతూ హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. మున్సిపల్ కౌన్సిలర్ నాళ్ల సురేంద్ర, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుడిమెట్ల మురళి, వాణిజ్య విభాగ అధ్యక్షులు గుడిమెట్ల రాము, ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం మరి యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార చేసి అసువులు బాసినటువంటి మహనీయులు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు వారి స్మారక చిహ్నంగా మరి ఏదైతే ఉమ్మడి కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాలతో డూండి రాకేష్ గారు మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, అలాగే పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు వారి చొరవతో వారి అభ్యర్థనతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు స్పందించి నిన్నటి రోజున ఏదైతే ఆ మహనీయునికి స్మారక చిహ్నంగా మన రాష్ట్ర రాజధాని అమరావతిలో శాఖమూరు గ్రామం నందు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు అంటే ఆరు ఎకరాల ఎనభై సెంట్లు స్థలాన్ని కేటాయించడమే కాకుండా యాభై ఎనిమిది అడుగుల అంటే వారి త్యాగనిరతికి ఏదైతే మనం భావిస్తామో యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహారని దాన్ని స్ఫూర్తిగా మరి భావించేటట్టుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహ ఏర్పాటుకు ఏదైతే పరిపాలనా అనుమతులు ఏర్పాటు చేసినందుకు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మాధవ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి ముందుండి దుండి రాకేష్ గారు మరి ఈ ఏర్పాటుకు సహకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. Thank you. Murali గారు.